పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండికి చెందిన ముదునూరి గౌతమ్ రాజు అమెరికాలో ఉంటున్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడానికి యుఎస్ఏ నుండి రావడం ప్రజాస్వామ్యంపై ఉన్న గౌరవంతో ఓటు వేయడానికి వచ్చినట్లు గౌతమ్ తెలిపారు. 73వ నెంబర్ బూత్లో ఓటు వినియోగించుకున్నారు. అందరూ ఓటు హక్కు వినియోగించుకుని మంచి నాయకులను ఎన్నుకుని మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. నా పేరు గౌతమ్. మాది ఉండి నియోజకవర్గం, పశ్చిమ గోదావరి జిల్లా. సో మీ అందరికీ తెలుసు, మనది ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్య దేశం. సో ఈరోజు మనకి ఓట్ల పండగ. సో మీ హక్కుని, మీ ఓటుని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఆ విధంగానే మనం మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోగలం. సో మీరందరూ తప్పకుండా ఎండైనా వానైనా రాత్రైనా తప్పకుండా రండి, ఈరోజు ఓటు హక్కుని వినియోగించుకోండి. మీ ఓటుని ఆయుధంగా వాడి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం వల్ల మంచి అభివృద్ధి జరుగుతుంది. సో నేను యుఎస్ నుంచి వచ్చాను ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం. సో మీరు కూడా తప్పకుండా ఈరోజు ఎటువంటి పనులున్నా సరే ఆ పనులు మానుకొని ఓటు హక్కును వినియోగించుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you.